ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి రావడం ఏదైతే ఉందో ఇది ఆంధ్రులకి ఒక సువర్ణ అవకాశం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు రాజధాని లేనటువంటి ఒక అనాథలాగా మన రాష్ట్రం బయటికి ఎవరు పోయినా కూడా మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి అగమ్యగోచరమైనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక బ్రాండ్ ఇమేజ్, అమరావతి అంటే ఆంధ్రుల రాజధాని, అద్భుతమైనటువంటి నిర్మాణం జరగబోతుంది అనేటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ని నరేంద్ర మోడీ గారు రాక తీసుకొచ్చింది ఆ ప్రయత్నాన్ని, ఆ చర్చలోకి. కాబట్టి ఈరోజు దేశంలోనూ అంతర్జాతీయంగా కూడా అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణం మీద పెద్ద ఎత్తున చర్చ మీడియాలో కావచ్చు, లేకంటే అనేక రకాలైనటువంటి సామాజిక మాధ్యమాల్లో చర్చలు ప్రారంభమయ్యాయి. అమరావతి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ఈ రాజధాని మాత్రమే కాదు, క్వాంటమ్ సిటీగా ఎదగబోతుంది. ఏదైతే మనం సిలికాన్ వ్యాలీ గురించి చెప్పుకుంటామో, లేకపోతే హైదరాబాద్లో ఏ విధంగా అయితే మనము హైటెక్ సిటీ గురించి చెప్పి సైబరాబాద్ నామకరణం గురించి పదే పదే గొప్పగా చెప్పుకుంటాము, ఇలాగా రేపు రాబోయే రోజుల్లో క్వాంటమ్ వ్యాలీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది అనేటువంటి విషయం భవిష్యత్తులో చెప్పుకోబోతుంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ హయాంలో సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం ఇప్పటికే అడుగులు పడ్డాయి. రాయలసీమకు సంబంధించినటువంటి విషయంలో ఒక హార్టికల్చర్ హబ్గా చేస్తాము. అదే క్రమంలో ఈ యొక్క కొప్పర్తి కావచ్చు, లేకపోతే ఓర్వకల్లో కావచ్చు, ఇండస్ట్రియల్ పరంగా వేగవంతంగా తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ఈరోజు పరిశ్రమలన్నీ కూడా వస్తున్నాయి. స్వతహాగా రాయలసీమ వాసి టీజీ భరత్ పెట్టుబడిదారులకు సంబంధించిన విషయంలో ఈరోజు కూడా 20,000 మంది ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. రాయలసీమకు సంబంధించినటువంటి వ్యక్తి పరిశ్రమల శాఖ మంత్రి కావడం కూడా ఒక రకంగా అడ్వాంటేజ్. ముఖ్యమంత్రి కూడా రాయలసీమ వాసి, ఆర్థిక మంత్రి కూడా రాయలసీమ వాసి. కాబట్టి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కి అవకాశాలన్నీ కూడా ఒక అందిపుచ్చుకునేటువంటి స్థితిలో మనందరం కూడా ఉన్నాం. అదే క్రమంలో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విషయంలో కూడా రేపు పోలవరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత పరిశ్రమలకు సంబంధించినటువంటి విషయంలో కానీ, సాగు తాగునీటి విషయంలో కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు మనకు ఉండవు అనేటువంటి విషయం స్పష్టమైంది. దానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం కోసం నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన ఫలాలు కొద్ది రోజుల్లో మనందరం కూడా చూడబోతున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక విశృంఖలమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఉండడం దురదృష్టకరం. ఆయన ఏది పాజిటివ్గా తీసుకోడు, ఒక పాజిటివ్గా ఆ ప్రభుత్వానికి సలహా ఇవ్వడు. ఎప్పుడూ అతను అధికార యావతోటి ఎప్పుడూ నిరంతరం విద్వేషాన్ని నూరిపోసేటువంటి ప్రయత్నంలో వ్యతిరేక వార్తలు రాస్తారు. ప్రపంచమంతా పాజిటివ్గా మాట్లాడుతుంటే తనకు సంబంధించినటువంటి మంది మార్పులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు కూడా ప్రాంతాల మధ్య విద్వేషాన్ని నింపే విధంగా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం మానుకోవట్లేదు. 11 సీట్లు వచ్చినా కూడా మానుకోకపోవడం దురదృష్టకరం. ఇదే క్రమంలో నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి కులగణన తీసుకురావడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా అందరికీ ఒక స్పష్టమైనటువంటి సంఖ్య ఎంత ఉంది, ఏ సామాజిక వర్గం ఎంత, ఎవరికి ఏ విధమైనటువంటి ఫలాలు ఏ స్థాయిలో అందాలి అనేటువంటి విషయంలో అందరికీ ఒకే రకమైనటువంటి అభిప్రాయం ఉంది. కానీ గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు ఈ దేశంలో సమగ్రమైనటువంటి కులగణన తీసుకురావడానికి ఇష్టపడలేదు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయం గౌరవిస్తూ ఈరోజు దేశంలో కులగణన తీసుకురావడం జరిగింది. దీని కారణంగా వెనకబడినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి తప్పనిసరిగా రిజర్వేషన్ ఫలాలు మరింతగా అందేటువంటి అవకాశం, రాజ్యాధికారంలో మరింతగా చేయూత అందేటువంటి అవకాశం, అదే సమయంలో ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో కూడా ప్రాతినిధ్యం కూడా పెరుగుతుంది. ఇన్ని ప్రయోజనాలతో పాటు ఈ దేశంలో ఏదైనా ఒక పథకం ప్రవేశపెట్టేటువంటి ముందు కూడా ఆ యొక్క పాలకులకి ఒక అవగాహన కూడా ఉంటుంది. ఆ రీతిన ఆ పథకాల్ని ప్రవేశపెట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలాలు నిజంగా ఆ కమ్యూనిటీస్కి అందితే తర్వాత పేదరికం నిర్మూలించడానికి ఉపయోగపడ్డాయా లేదా, ఏ కమ్యూనిటీలో ఎంతమంది పేదలు ఇంకా ఉన్నారు అనేటువంటి విషయం మీద కూడా ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి కులగణనను ప్రవేశపెట్టడం జరిగింది. కానీ కులగణన కారణంగా ఓట్లు పొందాలి, కులాల మధ్య విద్వేషాన్ని నింపాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్, కమ్యూనిస్టులు మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. వాటన్నిటికీ చెక్కు పెట్టే విధంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు కులగణనను సమగ్రంగా తీసుకురావడం జరిగింది. పక్కనున్నటువంటి తెలంగాణలో కులగణన జరిగితే మనందరం చూసాం విపరీతమైనటువంటి విమర్శలు. ఎందుకు అంటే లోపభూయిష్టంగా జరిగింది. ఒక కులానికి ఎక్కువ మందిని జనాభా ఉన్నట్టు చూపించడం, ఒక కులాన్ని తక్కువగా ఉండేటట్టు చూపించేటువంటి ప్రయత్నం చేశారు. దానివల్ల ఏమైందంటే ఒక సమాజంలో విఘాతం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా కాకుండా ఈరోజు కేంద్రమే చొరవ చూపి ఏ విధంగా అయితే జనాభా లెక్కలు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తామో స్పష్టంతో ముందుకు పోతా ఉంటారో ఆ విధంగానే ఈరోజు కులగణకు సంబంధించిన విషయంలో కూడా చాలా స్పష్టమైనటువంటి రూపంతో అందరికీ పారదర్శకంగా ఉండే విధంగా అనుమానాలు తావు లేకుండా రేపు కుల గణన జరగబోతుంది. దీన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.